ఎస్, కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు
మీ టీవీలో చూసా అండి.
చెప్పండి.
సర్జరీ చేస్తా అని చెప్తాను కదా, మా మిస్సెస్కి Cancer ఉందండి,
ఓకే అండి, ఏ Cancer అండి?
స్టమక్ అండి, గర్భసంచి తీసేసారు.
స్టమ్ ఇంకొకసారి చెప్పరా?
స్టమక్ Cancer ఉంది, గర్భసంచి తీసేసారు.
స్టమక్, ఓకే ఓకే, గర్భాశయ Cancer ఉంది.
గర్భసంచి, ఓవేరియన్ గర్భాశయ cancer
ఓకే okay, treatment తీసుకున్నారా మరి?
hello, క్యూర్ కాదండి,
గర్భాశయ క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకున్నారా?
తీసుకోలేదు.
తీసుకోలేదు. ఎప్పుడు తెలిసింది Cancer ఉందని?
మేము కిమ్స్ ప్లస్ మన ఉంది కదండి,
ఓకే అండి, ఏ స్టేజ్లో ఉందని చెప్పారు?
second stage,
మీ వాయిస్ క్లియర్గా లేదండి, ఇంకొకసారి చెప్పరా?
second second stage.
second stage.
Second స్టేజ్లో ఉంది. ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు మరి?
అది క్యూర్ క్యూర్ అవుతుందా?
ఓకే, మాట్లాడండి విక్రమాదిత్య గారితో మీరు ఒకసారి. ఓకే అండి, కాల్ కట్లనట్లుంది. సో సెకండ్ స్టేజ్ క్యాన్సర్లో ఉన్నారు గర్భాశయానికి సంబంధించి. మరి ఏం చేయాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి పర్టికులర్గా ఆ క్యాన్సర్కి?
సహజంగా Cancer ఆర్గాన్ బట్టి దాని రూపం, పేరు అదే క్యాన్సరే. Uterus cancer, ovarian cancer, liver cancer, lung cancer, cervical అంటే Cancer.
Cervical cancer, blood cancer.
అంటే Cancer కణాలు ఆ పర్టికులర్ ప్రాంతంలో విపరీతంగా గ్రో అయిపోతూ ఉంటాయి. అంటే acidic nature సాధారణంగా బాడీని ఆల్కలైన్ చేయగలిగితే చాలా వరకు క్యాన్సర్స్ అన్ని సప్రెస్ అవుతాయి.
Okay
వైట్ బ్లడ్ సెల్స్ అంటే ఇన్ఫెక్షన్ విపరీతంగా పెరిగిపోవడం దీనికి ప్రధానమైనటువంటి కారణాలు. మనకు అవన్నీ ఆ టెస్టుల్లో, పెట్ స్కాన్లో వీటిలో తెలుస్తూ ఉంటుంది. ఇమీడియట్గా మనం సహజంగానే చెప్పేది క్యాన్సర్కి అద్భుతమైనటువంటి చెక్ పెట్ బూడిద గుమ్మడికాయ.
ఓకే.
ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.